ఎన్ గోల్డ్ మీ విశ్వసనీయ ఆత్మీయ నేస్తం.
నమస్తే, welcome to VTV entertainment. నేను మీ మధు. ఎన్టీఆర్ బాలీవుడ్ అరంగేట్రం చేసిన వార్ 2 చిత్రం బాక్స్ ఆఫీస్ వద్ద ఘోరంగా విఫలమైంది. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా విడుదలైన ఈ స్పై యాక్షన్ థ్రిల్లర్ ప్రేక్షకులకు అంచనాలను అందుకోలేకపోయింది. అలాగే 400 కోట్లకు పైగా భారీ బడ్జెట్తో నిర్మించిన ఈ సినిమా యష్ రాజ్ ఫిలిమ్స్ స్పైవర్స్లో ఒక మరపురాని చిత్రంగా నిలుస్తుందని భావించిన తీవ్ర నిరాశను మిగిల్చింది. దక్షిణాదిలో మార్కెట్ను విస్తరించే లక్ష్యంతో ఎన్టీఆర్ను తీసుకున్నప్పటికీ సినిమా అన్ని ప్రాంతాల్లోనూ తిరస్కరణకు గురైంది. పఠాన్ రికార్డులను బద్దలు కొట్టడం అటుంచి కనీసం దాని దరిదాపుల్లోకి కూడా వెళ్ళలేకపోయింది. 2 వారాలు గడిచినా ప్రపంచవ్యాప్తంగా 400 కోట్ల మార్కును కూడా అందుకోలేకపోయింది. మరి 2019లో సంచలన విజయం సాధించి మొదటి భాగం వార్ వసూళ్లకు కూడా అధిగమించకపోయింది. ఈ ఏడాది అత్యధిక వసూళ్లు సాధించిన హిందీ చిత్రంగా నిలుస్తుందని అంచనాలను కూడా వార్ 2 తలకిందులు చేసింది. విక్కీ కౌశల్ నటించిన చావా చిత్రం ప్రపంచవ్యాప్తంగా 805 కోట్లకు పైగా వసూలు చేయగా వార్ 2 దాని దరిదాపుల్లోకి కూడా వెళ్ళలేకపోయింది. మొత్తం మీద భారీ తారాగణం, బడ్జెట్ ఉన్నప్పటికీ కథా కథనాలు బలహీనంగా ఉండడంతో వార్ 2 నిర్మాణ సంస్థకు ఒక భారీ డిజాస్టర్గా నిలిచింది. సో ఇలాంటి మరిన్ని latest updates మీకు కూడా కావాలి అనుకుంటున్నారా? అయితే వీటీవీని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నమస్తే.